Hi hello welcome to Mantra five. Two thousand twenty త్రీలో గూగుల్ ఎక్కువ మంది వేటి గురించి సెర్చ్ చేశారో తెలుసా? ఏ వంటకం గురించి వెతికారో ఊహించగలరా? గూగుల్ సెర్చ్ ఇంజన్లో ఇరవై ఐదేళ్ల చరిత్రలో అత్యధికులు వెతికిన క్రికెటర్ ఎవరో చెప్పగలరా? ఇలా సెర్చ్ ఇంజన్లలో అత్యధికులు వెతికిన అంశాల గురించి గూగుల్ వెల్లడించింది. గూగుల్ సెర్చ్ ఇంజన్ ఈ ఏడాదితో ఇరవై ఐదేండ్లు పూర్తయ్యాయి. ఇరవై ఐదేండ్ల ప్రయాణంలో తమ సెర్చ్ ఇంజన్లలో అత్యధికంగా వెతికిన అంశాలతో గూగుల్ వీడియో రూపొందించింది. ఇరవై ఐదేండ్ల క్రితం ప్రపంచం వెతకడం మొదలుపెట్టింది. ఈ పాతికేండ్లలో అత్యధికంగా సెర్చ్ అయిన క్రికెటర్గా విరాట్ కోహ్లీ టాప్ ప్లేస్లో నిలిచారు. ఇక అథ్లెట్లలో ఫుట్బాలర్ క్రిస్టియానో రొనాల్డో, ఈవెంట్లలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద కాలు మోపడం, వీడియో గేమ్స్లలో పోకీమ్యాన్, మూవీ జానర్లలో బాలీవుడ్, ఇంకా ఐస్ బకెట్ ఛాలెంజ్, ఎల్జీబీటీక్యూ వివాహాలు, కోవిడ్ మరణాలు, ఇలా చాలా చాలా అంశాలు చోటు చోటు దక్కించుకున్నాయి. గత పాతికేండ్లలో భారతీయులు ఎక్కువగా వెతికిన అంశాలతో పాటు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏడాదిలో నెటిజన్స్ దృష్టిని ఆకర్షించిన అంశాల లిస్ట్ కూడా గూగుల్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడులో ఎక్కువ మంది వెతికిన వంటకం మామిడికాయ పచ్చడి తయారీ. రెండు వేల ఇరవై మూడులో భారతీయులు ఆసక్తిగా వెతికిన అంశాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ అయిన విషయాల జాబితాను year in search twenty twenty three పేరిట పబ్లిష్ చేస్తుంది. వార్తలు, వినోదం, మీమ్స్, పర్యాటకం, వంటకాలతో పాటు పలు కేటగిరీలలో అత్యధికంగా వెతికిన అంశాలను year in search twenty twenty three జాబితాలలో గూగుల్ వెల్లడించింది. భారత్లో Chandrayaan three, Karnataka elections results, ఎన్నికల ఫలితాలతో పాటు G twenty, uniform civil code వంటి అంశాలపైన ప్రజలు ఎక్కువ దృష్టి సారించినట్లు ఈ డేటా ప్రకారం తెలుస్తుంది. సో బ్యూటిఫుల్, సో ఎలిగెంట్ అంటూ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న మేమ్ కూడా టాప్ ఫైవ్ మేమ్స్లో చోటు దక్కించుకుంది. సినిమాల్లో ఆదిపురుష్, వెబ్ సిరీస్లలో రానా నాయుడు కూడా బాగా వెతికిన వాటి జాబితాల్లో నిలిచాయి. కేటగిరీల వారీగా చూస్తే భారత్లో అత్యధికంగా వెతికిన ఈవెంట్లలో ఫస్ట్ ప్లేస్లో చంద్రయాన్ త్రీ, ఆ తర్వాత కర్ణాటక ఎన్నికల ఫలితాలు, ఒడిశా రైలు ప్రమాదం వంటివి నిలిచాయి. వీటితో పాటు జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలలో జీ ట్వంటీ అంటే ఏమిటి టాప్ వన్ సెర్చ్గా నిలవగా, ఆ తర్వాతి స్థానాల్లో యూసీసీ అంటే ఏమిటి, చాట్ జీపీటీ అంటే ఏమిటి, హమాస్ ఎవరు, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ప్రత్యేకత ఏమిటి, చంద్రయాన్ త్రీ అంటే ఏంటి, ఇన్స్టాగ్రామ్లో థ్రెడ్స్ అంటే ఏమిటి, క్రికెట్లో టైమ్డ్ అవుట్ అంటే ఏమిటి, ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధన ఏంటి, సెనెగల్ అంటే ఏంటి వంటివి ఉన్నాయి. ఎక్కువ మంది వెతికిన భారతీయ సినిమాల్లో టాప్ ప్లేస్లో జవాన్ నిలవగా, ఆ తర్వాత స్థానాల్లో Gadar two, Oppenheimer, Adipurush, Pathaan, the Kerala story, Jailer, Leo, Tiger three నిలిచాయి. వెబ్ సిరీస్లలో ఫర్జీ టాప్లో ఉండగా Wednesday, Asur, Rana Naidu, the last of us, Scam two thousand three, Bigg Boss seventeen, Guns and Gulaabs, Sex Life, తాజా కబర్లు తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇక సెలబ్రిటీల జాబితాలో కియారా అద్వానీ టాప్లో ఉండగా శుభ్మన్ గిల్, రాచిన్ రవీంద్ర, సూర్యకుమార్ యాదవ్, ట్రావిస్ హెడ్లు నిలిచారు. ఇంకా మీకు నచ్చిన ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసి తెలపండి. Thanks for watching.